గోల్డెన్ డ్రాగన్ సంస్థ నుంచి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే బిరుదును అందిస్తూ ఆయన్ని ప్రకటించారు సోగో బూడో కాంటికే సంస్థ ద్వారా ఫిఫ్త్ డాన్ గౌరవాన్ని సోకే మురమత్సు సెన్సై నేతృత్వంలో టగేదా శింగన్ సమరాయ్ పరంపరలో పవన్ కళ్యాణ్ గారికి స్థానం కల్పించారు టైగర్ అంటే హింస కాదు అదుపులో ఉంచే బలం బలం అదుపులో ఉండాలని చెప్పడమే అభ్యర్థి యొక్క అర్థం కళ్యాణ్ గారికి తెలుసు ఈ గౌరవం తన మార్షల్ ఆర్ట్స్ ప్రయాణంలో మరో కొత్త అధ్యాయం మాత్రమేనని ఈ గౌరవం గుర్తింపు ఆయన బాధ్యతను మరింత పెంచాయని చెప్పక్కర్లేదు తన నమ్మకం ఒక్కటే ఓ దేశపు సంపద అంటే నదులు ఖనిజాలు అరణ్యాలు మాత్రమే కాదు కళలతో క్రమశిక్షణతో తయారయ్యే యువత అటువంటి వారే వికసిత్ భారత నిర్మాణ రూపకర్తలు దృఢమైన శరీరం చురుగైన బుద్ధి బలమైన వ్యక్తిత్వాల వైపు దేశ యువత నడిపించడమే తన లక్ష్యం సంస్థ నుంచి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే బిరుదుని అందిస్తూ ఆయన్ని ప్రకటించారు సోగో బూడో కాంటకే సంస్థ ద్వారా ఫిఫ్త్ డాన్ గౌరవాన్ని సోకే మురమ్మత్సు సెన్సై నేతృత్వంలో టగేదా శింగన్ సమురాయ్ పరంపరలో పవన్ కళ్యాణ్ గారికి స్థానం కల్పించారు ఇక్కడ టైగర్ అంటే హింస కాదు హింసను అదుపులో ఉంచే బలం బలం అదుపులో ఉండాలని చెప్పడమే అభ్యర్థి యొక్క అర్థం